ఇది మన సూపర్ లగ్జరీ వెహికల్. ఈ బస్సులో ఫైర్ అలారం మోగినప్పుడు, లోపల ఏమైనా ఫైర్ యాక్సిడెంటల్ గా జరిగినప్పుడు, మంటలు ఏమైనా వచ్చినప్పుడు మన ప్రయాణికులకు వారికి భద్రంగా వారిని బస్సు నుంచి దింపడానికి మన డ్రైవర్లు కనుక ట్రైనింగ్ తీసుకోవడానికి మనం ఇది ఏర్పాటు చేయడం జరిగింది. ఈ యొక్క ఎమర్జెన్సీ డోరు బ్యాక్ సైడ్ ఉంటుంది. ఎమర్జెన్సీ డోర్ కి ఈ లాక్ సిస్టమ్ అనేది ఇక్కడ ఉంది. దీనికి వెనక వైపు లోపల నుంచి ఒక అద్దం, మరి బయట నుంచి కూడా సేమ్ ఇట్లనే అద్దం ఉంటుంది, ప్యాక్ చేసి ఉంటుంది. సో మనం దీన్ని తీయలేం కనుక మన దగ్గర ఉన్నటువంటి హ్యామర్ తోటి, బాల్ హ్యామర్ తోటి దాన్ని పగలగొట్టి వెంటనే ఇట్లా లాక్ ని కిందికి గుంజగానే డోర్ బయటికి ఓపెన్ అవుతుంది. ఇట్లా ఓపెన్ అయిన తర్వాత ఆ లోపల ఉన్నటువంటి ప్యాసింజర్ ని మొత్తం మనము ఇక్కడ నుంచి ఇట్లా కిందికి రెండు స్టెప్స్ ఉంటాయి, వీళ్ళని దింపి బయటికి సురక్షితంగా డ్రైవర్లను, ప్రయాణికులను మనము ఎమర్జెన్సీగా బయటికి దింపి వారిని భద్రంగా రక్షించడానికి అవకాశం ఉంటుంది.